హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అండి.
లాస్ట్ వ్లాగ్లో అయోధ్య నగరంలో సరయూ నదిలో మునిగేసి ఇక వచ్చేసి తర్వాత టిఫిన్లు చేసి ఇప్పుడు టెంపుల్ని విజిట్ చేయడానికి వెళ్తున్నామండి. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ సైడ్ వ్యూ అంతా చూపిస్తాను.
రెండు మూడు దగ్గరలకు వెళ్ళామండి, చాలా చాలా బాగుందన్నమాట, ఎక్సలెంట్గా ఉన్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఆ రోజైతే నేను ఫుడ్ ఏమీ తినలేదండి మార్నింగ్ నుంచి నైట్ వరకు, ఎందుకంటే నాకు వామిటింగ్ వచ్చేలా ఉండింది అన్న వామిటింగ్ అన్నమాట. సో అందుకే వామిటింగ్ కొంచెం మోషన్స్ కూడా, అందుకోసమని నాకు ఏమీ తినబుద్ధి కల అలానే ఉండేను. ఇక్కడ మళ్ళీ ఆటోలోనే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆటో వాళ్ళే ఏదో చెప్తున్నారు గైడెన్స్ లేక కొంచెం కొంచెం, వాళ్ళేమో హిందీలో చెప్తారు, మేమేమో తెలుగు, సగం అర్థమవుతుంది సగం అర్థం కాదు అస్సలు. ఇక ఇక్కడ ఫస్ట్ రాముడు విల్లు అంటే బాణం ఉంటుంది కదా, అవన్నీ పెద్ద పెద్ద ఉన్నాయండి. పెద్ద పెద్ద కొండలు బండలు అంటే ఏమంటారు, ఆంజనేయ స్వామి ఏదో సంథింగ్, నాకైతే చెప్పడానికి రాదు కానీ మీరే వీడియో చూసి చెప్పండి. ఒకవేళ మీకు ఏదైనా తెలిస్తే అలాంటివన్నీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దాని గురించి తెలిస్తే. నేనైతే బాణము అలాగే గద అలా అన్ని అలా చెప్పగలనండి. అంటే రాముడు విల్లు అన్నమాట, రాముడు బాణం వేస్తాడు కదా అలాంటిది పెద్దది ఉంది. అలాగే బండ రాళ్ళు లాగా కూడా ఉన్నాయి, బండ బండలు పెద్ద పెద్ద బండలు, అలాగే పెద్ద గదండి, ఆంజనేయ స్వామి గద పట్టుకుంటారు కదా, సో అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. నేను చెప్పాను కదా, నేను ఫస్ట్ నుంచి డివోషనల్ పర్సన్ కాదు, ఇప్పుడిప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుందండి. సో అందుకే నాకు పెద్దగా తెలియదు. ఇక వెళ్ళిన వాళ్ళంతా వాటి చుట్టూ తిరుగుతున్నారు, దండం పెట్టేసుకుంటున్నారు. సో నేను కూడా వాళ్ళని ఫాలో అయిపోయాను, అంతేనండి, నాకు ఇంకేం తెలియదు. మీరైతే చూసి ఒకవేళ అవేంటి ఇవేంటి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈ బండరాళ్ళు అవన్నీ ఏంటి అనేది. అలా అనొచ్చో అనకూడదో కూడా తెలియదండి, సారీ, ఒకవేళ ఏదైనా తప్పు అయితే క్షమించండి. అక్కడ రాళ్ళ మీద ఏదో రాసిందండి, ఇప్పుడు ఇప్పుడే గమనిస్తున్నాను నేను ఎడిటింగ్ చేసేటప్పుడు, అంటే హిందీలో రాసింది. ఒకవేళ నేను కొంచెం కొద్ది కొద్దిగా చిన్న చిన్న పదాలు అలా చాలాసేపు ఆలోచించి ఆలోచించి చదవగలను. సో ఇప్పుడు అది ఏంటనేది కూడా అంటే ఒక రాయి మీద రాసిందన్నమాట, ఇప్పుడు చూస్తున్నాను. అప్పుడు చూస్తుంటే ఒకవేళ ఆ పదం ఏంటనేది అంటే దాన్ని ఏమంటారు అనేది అయినా తెలుసుకునేదాన్ని. ఇదిగోండి ఇలా డ్రమ్ముల్లాగా కూడా ఉన్నాయన్నమాట ఇదంతా. ఇక ఇక్కడ ఒక రాయి మీద ఒక ఆమె రాస్తుండింది అన్నమాట. అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయని చూపించాను కదా ఇప్పుడు, ఆ రాళ్ల మీద ఏదో రాస్తుండింది. సో నేను ఆమె ఏదో రాస్తుంది కదా అని చెప్పేసి నేను రాస్తున్నాను అనమాట. ఆమె మా బస్సు, అది మా మా బస్సులో ఆమె కాదు, ఆమె హిందీ ఆమె. సో ఆమె రాస్తుంది కదా అని చెప్పేసి నేను రాశాను. నన్ను నన్ను చూస్తుందన్నమాట ఇంకొక ఆవిడ, ఆవిడ కూడా మా బస్సులో ఆమె కాదు, ఈ అమ్మాయి ఏం రాస్తుందా అని చెప్పేసి చూస్తోంది ఆంటీ. అప్పుడు నేను అనుకున్నాను, నాకే ఏం తెలియదు ఆంటీ, మీరు నన్ను ఎందుకు చూస్తారు, ఏదో జోగి జోగి యోగి యోగి రాసుకుంటే బూడిదే రాలుతుంది అన్నట్టు
ఆ ఆంటీ పాపం ఈ పిల్ల ఏం రాస్తుందా అని చెప్పేసి ఆమె అనుకుంటుంది.
అప్పుడు నేను అనుకున్నాను, నాకే ఏం తెలియదు అంటే మీరు నన్ను ఎందుకులే పాపం అలా చూస్తారో అయోమయంగా అని అనుకున్నాను అనమాట. సో అలా అయితే కొంచెం ఫన్నీగా అనిపించింది, నవ్వు కూడా వచ్చిందనమాట. నేను దానిపైన ఏమీ రాయలేదు, జై శ్రీరామ్ అని మాత్రమే రాశానండి. అంటే వాళ్ళ వాళ్ళ కోరికలు రాస్తారేమో, ఎక్కడైనా అంతే కదా, ఏ గుడికి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ రాసే దగ్గర కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ కోరికలు అలా రాసుకుంటారేమో కదా. సో నేనైతే జై శ్రీరామ్ అని రాసా. అదీ కాక దానిపైన చేత్తోనే రాసేసింది ఆవిడ, జస్ట్ ఊరికే మనసులో అలా చేత్తో అలా రాసుకుంటాం కదా అలా రాసింది. నేను కూడా అలా రాశాను అన్నమాట. మామూలుగా ఎవరైనా వేటితోనైనా అంటే కొంతమంది ఇలా రాస్తారు కదా చాక్ పీసులు వాటితో, అలాంటి వాటితో రాసుంటే ఒకవేళ అక్కడ ఏంటి అనేది తెలుసుకోవడానికి కూడా ఉండేది. సో అలా ఏం లేదు, ఆవిడ ఎవరో ఒక ఆవిడే రాసిందండి అలాగా. సో ఆవిడని ఫాలో అయిపోయి నేను కూడా రాశాను అంతే. ఇక అక్కడ చూశారు కదా పెద్ద గద, అలాగే పెద్ద బాణము, చాలా పెద్దగా ఉన్నాయండి అవి రెండు. ఇక అక్కడ చూసుకొని ఇక వేరే దగ్గరకు వచ్చామండి, అంటే వేరే టెంపుల్కి, అన్ని దగ్గర దగ్గరే అన్నమాట. ఆ పిల్లోడు ఏదో చెప్తున్నాడు, అంటే ఆ ఆటో అబ్బాయి ఏదో అంటే పలానా గుడి పలానా గుడి అని చెప్తున్నాడు అన్నమాట. మొత్తానికైతే రామ లక్ష్మణ సీత హనుమాన్ టెంపుల్స్ అన్నమాట ఇవన్నీ ఇక్కడ. ఇక అక్కడి నుంచి అయితే వచ్చేసి ఇంకొక టెంపుల్ లోపలికి వెళ్ళామన్నమాట. ఇక ఇక్కడ చూడండి, శివయ్య నెత్తి మీద నుంచి గంగ వస్తున్నట్టుందన్నమాట. పక్కనే ఒక కొండలాగా కూడా ఉంది, ఆ కొండ మీద నుంచి వాటర్ కారుతున్నట్టు ఇదిగో ఇదన్నమాట. సో ఇటు చుట్టూ తిరిగి అక్కడ లోపల చిల్లర కూడా వేస్తున్నారు.
ఇక ఇక్కడ హుండీల్లో అదే ఆ దేవుళ్ళ దగ్గర అంతా వేస్తారు కదా చిల్లర, అదంతా తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ లెక్కెడుతున్నారు. ఎవరికైనా చిల్లర కావాలన్నా కానీ తీసుకోవచ్చు. అక్కడ బో మనము కాగితాలు ఇచ్చి ఆ చిల్లర తీసుకోవచ్చు అన్నమాట. ఇక అక్కడి నుంచి బయట వచ్చేసాము. ఇదిగోండి చూసారా కలర్ కలర్ మిఠాయిలు ఇవన్నీ ఎక్కువ అండి అక్కడ. నారింజ మిఠాయిలు అప్పుడు చిన్నప్పుడు మన సైడ్ కూడా ఎక్కువ ఉండేది, ఇప్పుడు పెద్దగా తగ్గిపోయాయి. కానీ ఇటు సైడ్ అయితే అన్నీ అవే ఉన్నాయి, కలర్ కలర్లుగా ఉన్నాయన్నమాట. చాలా రకరకాల కలర్స్ కాశీలో కానీ అయోధ్యలో కానీ అన్ని దగ్గరలో ఇలా నారింజ మిఠాయిలే ఉన్నాయండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇక ఇప్పుడు మెయిన్ టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక ఇప్పుడు మెయిన్ టెంపుల్కి వెళ్తున్నామండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బాలరామయ్య విగ్రహాన్ని చూడడానికి వెళ్తున్నాం అన్నమాట. అప్పుడైతే నేను టీవీలో చూసినప్పుడల్లా అసలు అనుకునేదాన్ని అండి, అబ్బా ఎంత బాగుందోనండి అనుకునేదాన్ని. నేను వెళ్తానో వెళ్ళనో ఎప్పటికైనా ఖచ్చితంగా వెళ్తా, వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకునేదాన్ని అండి. అలా గట్టిగా అనుకున్నానేమో మనసులో. సో ఇప్పటికైతే ఆ కోరిక నెరవేరింది. అంటే చూడగలుగుతున్నాను, చూస్తున్నాను అన్నమాట అతి త్వరలోనే. అంటే ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నా, ఎప్పటికైనా సరే వెళ్ళాలి అనుకున్నా, సో అది ఇంత త్వరలో వస్తుందని అనుకోలేదండి. మేబీ నా సంకల్ప బలం గట్టిదేనేమో, అందుకే ఇంత త్వరలోనే వచ్చింది. ఎండ అయితే అద్దరగొట్టేస్తుందండి, భయంకరంగా బీభత్సంగా ఉంది. అది వేరే విషయం అనుకోండి. వచ్చేసామండి మన రామ మందిర్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, ఇక చాలా దూరమే వెళ్ళాలి లోపల. నేరుగా వెళ్ళిపోయామండి, పెద్ద రష్ క్యూ అలా ఏం లేదు. ప్రశాంతంగా హ్యాపీగా మనస్ఫూర్తిగా చాలాసేపు చూశానండి రామయ్య విగ్రహాన్ని, బాల బాలరామయ్య విగ్రహాన్ని. కళ్ళు చెదిరేలా ఉందండి. అబ్బా అసలు ఎంత ఇప్పటికి తలుచుకుంటుంటే కూడా మనసుకు అంత ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట. అంతసేపు చూసాము. ఇప్పుడు కూడా ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉండి ఆ దృశ్యం చూస్తున్నామే, ఆ దృశ్యమే గుర్తొస్తుందన్నమాట. అంత బాగా చూసాము, అంత బాగా అనిపించింది అన్నమాట. కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుంది. చాలా చాలా బాగా అనిపిస్తుందండి చిన్ని రామయ్య బాలరామయ్య విగ్రహం అయితే అసలు అంత అందంగా ఉందన్నమాట. నేనే ఇంతసేపు చెప్తున్నానంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు ఎంత ఎంతగా లేకపోతే ఇంతగా చెప్తున్నాను అనేది.
ఇక ఇక్కడ లోపలికి క్యూలో వెళ్తున్నాం అన్నమాట. చూశారు కదా, పెద్దగా రష్ లేదు, చాలా చాలా బాగుందన్నమాట. నా ముందు వెళ్తున్న ఆయన కూడా ఎవరో వ్లాగర్ అనుకుంటా, అంటే యూట్యూబ్ చేసే ఆయనేమో వీడియో తీసుకుంటూ చెప్పుకుంటూ వెళ్తున్నాడు.
এ যেন জীবনের এক পরম পাওয়া, জীবনে মানব মানব জন্ম নিয়ে এ যেন এক অসাধারণ তৃপ্তি, অসাধারণ সেই রামলালা দর্শন। জয় শ্রীরাম, জয় শ্রীরাম।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏ రాఘవ్.
అప్పుడు అనుకున్నాను, అబ్బా వీడియోలు కానీ వీడియోలు కానీ తీసుకొని ఇస్తే లోపల ఎంత బాగుండో అనిపించింది అనమాట. సో మన దేశంలో ఏ ఏ టెంపుల్లో లోపల వీడియోలు తీసుకొని కదండి, ఒక్క అమ్మవారి విగ్రహాలు ఉంటాయి అక్కడ తప్ప, అవి కూడా కొన్ని దగ్గరలు మాత్రమే, కొన్ని దగ్గరలు అయితే లోపల తీసుకొనిరు కదా. సో మనకు విదేశాలకి అదే తేడా. విదేశాల్లో ప్రతి ఒక్క లోపల గర్భగుడిలో ఉన్న ఉన్న విగ్రహాలు కూడా వీడియో తీసుకొని ఇస్తారు. సో మన దేశంలో not allowed అన్నమాట. మన దేశంలో గర్భగుడిలో ఉన్న దేవుళ్ళని గోప్యంగా ఉంచుతారన్నమాట. అబ్బా నా ముఖం మీద ముసుగు ఇప్పుడు తీసానండి. ఫేస్ చూడండి ఎలా ఉందో. పొద్దున సరి ఉన్న దగ్గర పెట్టారు కదా అది ఆ బొట్టు అలాగే ఉందన్నమాట. చండాలంగా అనిపిస్తుంది ఫేస్ అయితే ఆ ఎండకి. ఆ ముసుగు అయితే తీయలేదండి. పైగా పిగ్మెంటేషను, ముఖం నిండా పిగ్మెంటేషను ఇంకాస్త ఎక్కువ అనిపిస్తుంది ఆ ఎండకైతే మరీ ఎక్కువగా. ఇక ఇక్కడ చెప్పులు అవతల పక్క వదలాలి. అదిగో అవి ఉన్నాయి కదా, ఇదిగో ఈ టేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, అటు పక్క వదలాల వదలాలన్నమాట. టోకెన్ ఇస్తారు. మేమేమో ఇటు పక్కకు వచ్చేసాము. సో ఇక అటు పక్కకు వెళ్ళడానికి ఇక తిరుక్కొని వెళ్ళాలి. ఇక ఇదిగోండి ఈ లోపలికి ఈ లోపల వదిలేసి వెళ్ళాం. ఈ టేబుల్ లోపల సందులో వదిలేసి వెళ్ళిపోయాం అన్నమాట. అలాగే ఇంకొంచెం ముందుకైతే ఫోన్లు కూడా లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయాము. అక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళాం కదా. ఇక దేవుణ్ణి దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి చెప్పులు ఎతికితే ఎక్కడా కనిపించలేదండి. అక్కడ అంతా చాలాసేపు వెతికాను వెతికాము. అక్క ఏమో వెళ్ళిపోయింది. ఆమె అసలు ఈ ముందు బ్యాచ్తో వెళ్ళిపోయిందన్నమాట. అసలు చెప్పులు కూడా వదిలేసి వెళ్ళిపోయిందన్నమాట. మామూలుగా నేనైతే వెతికి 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 చెప్పులు, నేను ఇంకొక ఆంటీ వాళ్ళు లాస్ట్కి ఇంకొక దగ్గర ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు ఒక ట్రేలో వేసున్నారు అవతల జాగ్రత్తగానే పోయినాయి అనుకున్నాము. అబ్బా ఈ ఎండలో ఎలా నడవాలి, కాళ్ళేమో బొబ్బలు రేగిపోతాయేమో అనిపించేసి భయం వేసేసింది.
సో ఎట్టకేళ్ళకైతే చెప్పులు ఉన్నాయి. ఇక అక్క చెప్పులు కూడా ఉన్నాయన్నమాట. ఒక పక్క చెప్పులు పట్టుకొని కిలోమీటర్ దూరం నడిచానండి, ఒకటిన్నర కిలోమీటర్ దూరం. అక్క చెప్పులండి, నా చెప్పులు కాదు. అక్క వెళ్ళిపోయింది చెప్పాను కదా, ముందు బ్యాచ్తో వెళ్ళిపోయింది. అంటే చెప్పులు కనిపించలేదేమో, లేదంటే వెళ్ళిపోయిందో ఏమో కానీ నెగ్లెక్ట్గా వెళ్ళిపోయిందన్నమాట ఆ అమ్మాయి. ఇక నేనేమో వెతికి వెతికి అక్క కూడా పట్టుకుని వెళ్ళాను. ఒకటిన్నర కిలోమీటర్ దూరం నడుచుకుంటూ, అంటే చెప్పులు చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాను. మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్తే ప్రసాదం కూడా పెట్టారు. అక్క ప్రసాదం పెట్టించుకున్నదో లేదో అని చెప్పి ఆ ప్రసాదం కూడా పెట్టించుకొని రెండు పట్టుకొని నడుచుకు రెండు పట్టుకొని వెళ్ళాను అన్నమాట. అక్కడక్కడ మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు వీడియో తీసుకోవడానికి కూడా లేదు. అక్కడ ఒక ఆయన అయితే విచిత్రంగా, అంటే ఒక సన్నగా ఉన్నాడు పెద్ద ఆయన, ధోతి ఒకటే ఉంది, పైన ఏమీ లేదన్నమాట, షర్టు అలా ఒక ముళ్ళ పొద లాంటి దాంట్లో, సన్న ముళ్ళ పొద లాంటి దాంట్లో పడుకొని వెల్లకిలా డమరకం ఇలా ఇలా వాయిస్తూ ఉన్నాడండి. సో అలాంటి దృశ్యం అంతా వీడియో తీసుకుందాం అనుకున్నా. ఇక ఆ చెప్పులు అవన్నీ ఉండే ఇక చేతిలో ఆ చెప్పులు అవన్నీ ఉండే లోపల ఇక వీడియో తీసుకోలేకపోయినా, పైగా భయంకరంగా ఎండ. ఇక వీళ్ళేమో త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉన్నారు పక్కనున్న వాళ్ళు కూడా. నేనైతే ఆ దృశ్యాన్ని వీడియో తీసుకుందాం అనుకున్నా. ఆ ముళ్ళ పొదలో పడుకున్న ఆయన, ముళ్ళ పొదలో అంటే అక్కడ ముళ్ళ పొద లేదు, అది పనిగా రోడ్డు పక్కన అలా ముళ్ళ పొద లాంటి దాన్ని తెచ్చేసుకొని అలా ఉన్ అలా దాంట్లో పడుకొని డమరకం ఊపుతున్నాడు అన్నమాట. డమరకం వాయిస్తున్నాడు ఇలా ఇలా చేత్తో. సో అలా ఉండిందన్నమాట. ఇక ఇక్కడ రోడ్డు మీదకి వచ్చేసామన్నమాట. ఇటు పక్కకి కొంచెం ముందుకు వచ్చేసాము. ఇక్కడ ఉందన్నమాట ఈ బ్యాచ్తో కూర్చొని ఉంది అక్క. అక్కడి నుంచి చెప్పులు పట్టుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇచ్చానన్నమాట. అట్టా ఎట్టా వదిలేసి వచ్చేసావు అక్క అని అంటే, కామ్గా ఉంది ఆ పిల్ల, ఒక ముద్దు పిల్లలాగుంటుంది. ఏంటో మరి. తీరా ఆ ప్రసాదం తీసుకొచ్చానా, అక్కడి నుంచి పట్టుకొని నాకొద్దు ఆ ప్రసాదం, నేను కూడా పెట్టించుకున్నాను అన్నది. నాకేమో నేనేమో కొంచెం కూడా టేస్ట్ చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా ఆ రోజు నాకు వామిటింగ్ వస్తుందని. సో ఎక్కడ కొద్దిగా కూడా టేస్ట్ చేయలేదండి, దేవుడి ప్రసాదం అయినా కానీ నాకు వామిటింగ్ వచ్చేలా ఉందన్నమాట, అందుకే తినలా. నేను కూడా పెట్టించుకున్నాను అమ్మాయి, నాకు కూడా తినబుద్ధి కాలేదు అని అన్నది. ఇక ఎందుకని చెప్పేసి కొద్ది దూరం వచ్చి అక్కడ పెట్టేశాను. ఇదిగో ఇక్కడ ఏదో ఉన్నాయి చిప్సులు అవి ఇవి ఉంటే అక్క ఏదో తీసుకోవాలన్నది. ఇక అవి కూడా తీసుకొని ఇక అక్క ఒక థమ్సప్ కూడా తీసుకొని తాగింది. నాకు థమ్సప్ కూడా సగింపలేదండి. నేనేమో పొద్దున ఒక నిమ్మకాయ సోడా తాగా, జీరా సోడా అంతేను. నాకు ఏమీ తినాలనిపిలా, ఏమీ తాగాలనిపిలా. వామిటింగ్ వచ్చేటప్పుడు ఎప్పుడు అలా అనిపిదు కదా తినాలి తాగాలని. సో ఆ రోజంతా అయితే ఏమీ తినలేదు నేను. ఇక ఇక్కడ ఇదిగోండి బాలరాముడి విగ్రహాలు కూడా అమ్ముతున్నారు చూడండి. ఇవన్నీ అవేను, చాలా బాగున్నాయి. ఆ రోజు నేనేమీ తినలేదు కదా, వంటలు కూడా చాలా రకాలు చేశారండి. అన్నీ నా ఫేవరెట్, ఎందుకంటే బంగాళాదుంప కర్రీ నా ఫేవరెట్, అలాగే మినపగారెలు చేశారు, పాయసం కూడా చేశారు, రకరకాల వంటలన్నీ చేశారండి ఆ రోజే. తాలింపు అవన్నీ చేశారంట. నేను వాటి జోలికి కూడా వెళ్ళలేదు. అక్క చెప్పింది ఏం వంటలు అంటే ఇవన్నీ అని చెప్పింది. ఇక నేనైతే వాటి జోలికే వెళ్ళలేదన్నమాట. ఇక మధ్యాహ్నం అన్నాలు తినేసి ఇక బయలుదేరేసారండి. అక్కడి నుంచి మూడింటికో ఏమో బయలుదేరారు. ఇక్కడ నైట్ ఎక్కడో రోడ్డు మీద ఆపుకున్నారు.
ఆ రోజు ఇడ్లీ పెట్టారు. ఇడ్లీ అలాగే ఇందాక చూపించాను కదా, అది బంగాళాదుంప కర్రీ అలాగే ఉంది కొంచెము. సరే ఇడ్లీ అక్క తిను తిని ఉంటే ఒకటి పెట్టించుకున్నా, పెట్టుకొని కారం వేసుకొని తిన్నానండి. అయినా కానీ సగింపల వామిటింగ్ వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఇదన్నమాట పాయసం, పెసరపప్పు పాయసం ఉన్నట్టుంది. కానీ నేను అక్కడ వీడియో తీసుకుంటున్నా కానీ నాకు వామిటింగ్ వస్తుందన్నమాట, ఆ స్మెల్కి అలా అనిపిస్తుంది. ఇక అందరికీ డిస్పోజ్ గ్లాసులు తెచ్చి బస్సులో అయితే పోసిచ్చేసారు, తాగేశారన్నమాట. ఇక అక్కడి నుంచి ఆగ్రా బయలుదేరేసామండి. ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.